హాయ్, మీరు డైలీ ఈఎఫ్టి ప్రాక్టీస్ చేస్తున్నారా? ప్రాక్టీస్ కనుక చేయలేకపోతున్నట్టే గివ్ మీ ఎక్సెల్ టఫ్. ఎందుకోసం అంటే ఈఎఫ్టి ద్వారా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ మీరు ఎటువంటి మెడిసిన్ లేకుండా బ్రేక్ చేయొచ్చు. మీరు ఏదైతే ఒక ప్రాబ్లం వల్ల ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం ఇంటెన్షన్ రైట్ వేలో సెట్ చేసినట్టయితే ఈఎఫ్టి ద్వారా బ్రేక్ చేయొచ్చు. ప్రాక్టీస్ అనేది చేయండి నాతో పాటు. మీ లైఫ్లో ఎస్ ఇక్కడ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరు. ఎస్ మిమ్మల్ని ఇటు ఇక్కడ ట్యాప్ చేయండి. Yes, even though I'm suffering this problem. మీరు ఏ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు? మొబైల్ ఎక్కువ యూజ్ చేయడం వలన, మనీ ప్రాబ్లమ్సా, హెల్త్ ఇష్యూవా, కెరియర్ ఇష్యూ, ఏదైనా ప్రాబ్లం కావచ్చు. మీరు ప్రాబ్లంగా ఫీల్ అయిన ప్రతి సమస్య ఇక్కడ ట్యాప్ చేస్తూ even though I'm suffering this problem deeply completely love and accept myself. నేను ఈ ప్రాబ్లాన్ని హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లాన్ని వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎస్, నాతో పాటు రిపీట్ చేయండి. ఓన్లీ ట్యాపింగ్ చేస్తే కాదండి. ఎస్, నేను even though I'm suffering this problem deeply completely love and accept myself. నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ నేను ఎలా అయితే ఉన్నానో నన్ను హండ్రెడ్ పర్సెంట్ ఇష్టపడుతున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటిని బ్రేక్ చేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఈ ప్లేస్ లో కరాటే చౌక్ అంటారు. ఈ ప్లేస్ లో ట్యాపింగ్ చేసిన తర్వాత ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాప్ చేయండి. ఎస్, నాలో ఎదురవుతున్న ఈ నెగిటివ్ ఎమోషన్, మీరు ఏ ఎమోషన్ తో స్ట్రగుల్ అవుతున్నారో ఆ ఎమోషన్ ని తీసుకోండి, ట్యాప్ చేయండి. నాలో స్ట్రగుల్ అవుతున్న emotion release. Next side of the eyes, నాలో స్ట్రగుల్ అవుతున్న emotion release, very good. Under the eyes, నాలో స్ట్రగుల్ అవుతున్న emotion release, very good. Under the nose, నా బాడీలో స్ట్రక్ అవుతున్న ఈ negative pattern release, very good. Chin point, నా బాడీలో స్ట్రక్ అవుతున్న negative emotions total release, very good. Next collar bone లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అవుతున్న ఈ negative emotions total release, very good. Under the arm, నా బాడీలో స్ట్రక్ అవుతున్న ఈ negative emotion total release, very good. Opposite side, నా బాడీలో స్ట్రక్ అవుతున్న negative emotion total release. It is the powerful secret. ఇక్కడ మన ఏ ప్లేస్ అయితే ఉంటుందో, మన నేల్ అండ్ యొక్క స్కిన్ కి టచ్ అవుతుందో ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ నాలో స్ట్రక్ అవుతున్న ఈ negative pattern release, very good. ఇంకొక ఫింగర్ తీసుకోండి. ఎస్, నాలో స్ట్రక్ అవుతున్న ఈ ప్యాటర్న్ రిలీజ్, నాలో స్ట్రక్ అవుతున్న ఈ ప్యాటర్న్ రిలీజ్, నాలో స్ట్రక్ అవుతున్న ఈ ప్యాటర్న్ రిలీజ్, నాలో స్ట్రక్ అవుతున్న ఈ pattern release, very good. Top of the head, నా బాడీలో స్ట్రక్ అవుతున్న ఈ pattern release. One round complete అయింది. ఇక్కడి వరకు మనం కన్నడ చెప్తే వన్ రౌండ్ కంప్లీట్ అయింది. ఫస్ట్ మీరు ఈ ఈఎఫ్టి ట్యాపింగ్ ఏ ప్రాబ్లంకైనా తీసుకునే ముందు ఆ ప్రాబ్లాన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఎక్కడ ప్రాబ్లం అనిపిస్తుంది, హెడ్ లోనా, థ్రోట్ లోనా, చెస్ట్ లోనా, స్టమక్ లో ఏ ప్లేస్ లో అనిపిస్తుందో అబ్జర్వ్ చేయండి. ప్రజెంట్ దానికి ఎన్ని పాయింట్స్ ఇస్తారో అబ్జర్వ్ చేయండి. వన్ టు టెన్ లో మీరు ప్రాబ్లం ఎక్కువ ఉంటే టెన్, ప్రాబ్లం తక్కువ ఉంటే ఎయిట్ ఫైవ్ టూ త్రీ అలా ఎస్ సెట్ చేస్తారు. తర్వాత ట్యాపింగ్ చేస్తున్నారు. ట్యాపింగ్ చేసేటప్పుడు అంటిల్ అది మీరు తీసుకున్న ప్రాబ్లం జీరో వచ్చేంత వరకు ట్యాపింగ్ అనేది చేయాలి. వన్ రౌండ్ కంప్లీట్ అయిందిగా. ఇప్పుడు సేమ్ ఇలానే వన్ మోర్ రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఈ ఫుల్ వీడియో మనం డీటెయిల్ గా దీని యొక్క బయోలో ఇవ్వడం జరిగింది, చూడండి, ప్రాక్టీస్ అనేది చేయండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.